Vemulawada 21వ వార్డులోని జై భీమ్ కాలనీలో పోచమ్మ బోనాల పండుగ ఆదివారం ఘనంగా నిర్వహించారు. పండుగ సందర్భంగా కాలనీలోని ప్రతి ఇంటి నుంచి మహిళలు నెత్తిన బోనంతో మేళ తాళాలతో ఊరేగింపుగా వెళ్లి పోచమ్మ తల్లికి బోనాలు సమర్పించారు. పోచమ్మ బోనాల పండుగ సందర్భంగా 21వ వార్డు జై భీమ్ కాలనీ ప్రజలకు వార్డు కౌన్సిలర్ నరాల శేఖర్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాలనీ ప్రజలు, మహిళలు పాల్గొన్నారు.
అరే న్యూస్ నచ్చినట్టు చేయరా.
ఓకే ఓకే అన్న,
ఏ ఇది పద్యాన్ని నచ్చినట్టు చూడరా పేపర్లను ప్లస్ న్యూస్లా.
వస్తుంది వస్తుంది.
ఈరోజు vemulawada పట్టణంలోని ఉప్పుగడ్డ వీధి జేబీ కాలనీ, అలాగే ఓల్డర్బు కాలనీ 10వ వార్డు 21 వార్డుల ఈరోజు మాలమవాడు ఆధ్వర్యంలో ఘనంగా ప్రతి సంవత్సరం బోనాల పండుగ చేయడం జరుగుతుంది. అందరూ vemulawada పట్టణ ప్రజలు మరియు మా కుల బంధువులైన మా మాలమహానాడు కులాసులు అందరూ మంచిగా ఉండాలని బద్దిపోచమ్మ బోనాలు చేయడం జరుగుతుంది ప్రతి సంవత్సరం. దీంట్లో పాల్గొన్న మా కుల బంధువులకు, మా యొక్క కౌన్సిలర్లకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై భీమ్.
Vemulawada పట్టణంలోని 21వ వార్డులో జై భీమ్ యూత్ కాలనీ ఆధ్వర్యంలో ఘనంగా పోచమ్మ బోనాలు నిర్వహించడం జరిగింది. ఇటు కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా సోదర సోదరులకు మరియు అందరికీ మిత్రులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ వర్షాకాలం వచ్చిందంటే ముందు ఆషాఢ మాసంలో తీసుకునే బోనాలను దృష్టిలో ఉంచుకొని ప్రతి కుల సంఘాలు కానీ ప్రతి ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన కులాలు తరపున వీధి వాడవాడ కట్టుకో ఉండి అంతా ఐక్యమత్యంతో జమై ప్రతి సంవత్సరము ఎప్పటిలాగానే ఈ బోనాలు తీయడం జరిగింది. దీనికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచినందుకు జై భీమ్ కాలనీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అందరూ ఆరోగ్యంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.